రామకృష్ణ. భారతీయ ఆదర్శ నారీమణులు. అశ్వినీ దేవతలు అనుగ్రహించిన సాధ్వి. భారత నారి లోకానికి సుకన్య జీవితము గొప్ప ఆదర్శము. ఆదర్శ పత్నికి ఆమె ఒక మంచి ఉదాహరణ. శర్యాతి మహారాజు ఏకైక కుమార్తె సుకన్య. ఆమె చదువులో సరస్వతి, అందులో శచీదేవి. ఒకసారి వసంతకాలంలో మహారాజు శర్యాతి తన కుటుంబంతో కలిసి విహారయాత్రగా అడవికి వెళ్ళాడు. అక్కడ యువరాణి, ఆమె చెలికత్తెలు కలిసి ఆటలాడసాగారు. పక్షులు కిలకిల రావాలను అనుకరిస్తూ చెట్ల నుంచి తీగల నుంచి రాలిపడిన అడవి పూలను సేకరిస్తూ ఆనందంగా గడపసాగారు. అదే అడవిలో చ్యవనుడనే మహర్షి చాలా కాలంగా తపస్సు చేస్తున్నాడు. సుదీర్ఘకాలము అలా తపస్సులో మునిగిపోవడంతో ఆయన శరీరం చుట్టూ పుట్టలు పెరిగి ఆయనను పూర్తిగా కప్పివేశాయి. అరణ్యానికి వచ్చిన సుకన్య, ఆమె చెలికత్తెల మధుర స్వరాలతో ఆ మహర్షి దీర్ఘకాలిక ధ్యాన సమాధి నుంచి మేల్కొన్నాడు. అడవి పూలు ఏరుకుంటున్న సుకన్య ఆ పుట్టకు ఉన్న రెండు కన్నాలలో నుంచి రెండు రత్నాల లాంటివి మెరుస్తుండడము గమనించింది. నిజానికి అవి చ్యవన మహర్షి నేత్రాలు. ఆ సంగతి తెలియని సుకన్య అవి ఏమిటో తెలుసుకోవాలనే కుతూహలం కొద్దీ వాడిగా ఉన్న ఓ ముళ్ళు తీసుకొని మెరుస్తున్న ఆ రత్నాల లాంటి వాటిని పొడిచింది. అలా సుకన్య తెలియక చేసిన ఆ అపరాధం వలన చ్యవనుడి కళ్ళు పోయాయి. శాంత స్వభావుడైన ఆ మహర్షి ఏ విధంగా స్పందించక మిన్నకుండిపోయాడు. అయితే మహానుభావుని పట్ల అపరాధము జరిగినందుకు రాజుకి, రాజుతో ఉన్న సమస్త పరివారానికి మలమూత్రాదులు స్తంభించిపోయాయి. దానితో ఇబ్బందుల పాలైన వారు ఈ విపరీతానికి కారణం గురించి అన్వేషించారు. అంతటా వారికి చ్యవన మహర్షికి తమ వలన కలిగిన పొరపాటు గురించి తెలిసింది. పశ్చాత్తాపంతో రాజు చ్యవన మహర్షిని తమ వలన జరిగిన అపరాధానికి పరిహారంగా తన కుమార్తెను ఆయనకు సేవలు చేసేందుకు వినియోగిస్తానని తెలిపి కుమార్తె అంగీకారంతో ఆ మహర్షికిచ్చి వివాహం జరిపించాడు. అంతటా రాజుకి సమస్త రాజ పరివారానికి కలిగిన ఆపద తొలగిపోయింది. మహాత్ములైన వారి ఎడల తెలిసి చేసినా తెలియక చేసిన అపరాధం జరిగితే వారు చలించకున్నా ప్రకృతి ధర్మం తానంతట తాను ఏ విధంగా ప్రవర్తిస్తుందో తెలిపేందుకు ఇది చక్కటి దృష్టాంతం.
చ్యవనుణ్ణి పెళ్లాడిన యువరాణి సుకన్య ఆశ్రమ జీవితము గడపసాగింది. వృద్ధుడు తన మూలంగా అంధుడు అయిన భర్తకు ఎంతో శ్రద్ధ ప్రేమలతో సేవ చేయసాగింది. ఆశ్రమ జీవితానికి అనుగుణంగా కఠోర నియమాలను పాటిస్తూ తీవ్రంగా తపస్సు చేస్తూ వచ్చింది. అలాగే ప్రయాణంలో డస్సిపోయి తమ మునివాటిక మీదుగా వెళ్తున్న అతిథులను అమ్మలాగా ఆదరించి వారి అవసరాలను తీర్చసాగింది. ప్రేమపూరిత పత్ని, వినయసంపన్న అయిన శిష్యురాలు, ఈ రెండింటి మేలు కలయికగా ఆమె మెలగసాగింది. ఒక రోజున సుకన్య నదీ తీరానికి స్నానానికి వెళ్ళింది. ఆమె సౌందర్యవంతులు, వైద్య విద్యలో నిపుణులు, కవలలు అయిన అశ్విని దేవతలు ఆమెను అక్కడ చూశారు. సుకన్య రూపలావణ్యాన్ని చూసి మోహించిన అశ్విని దేవతలు తమరెవరో ఆమెకు చెప్పకుండా తమలో ఒకరిని భర్తగా ఎంచుకోవలసిందిగా కోరారు. అయితే సుకన్య మాత్రము తనకు చ్యవనుడితో వివాహమైందని, ఆయనే తనకు ప్రత్యక్ష దైవమని తేల్చి చెప్పింది. ఆమె పతిభక్తికి సంతసించిన అశ్విని దేవతలు తమ నిజరూపమును ఆమెకు తెలిపారు. తమకు కరతలామలకమైన వైద్య విద్యతో చ్యవనుడికి మళ్ళీ కంటిచూపు రప్పిస్తామని, అలాగే ఆయనకు తిరిగి యవ్వనము ప్రసాదిస్తామని చెప్పారు. అయితే తాము అలా చేయడానికి వారు ఓ షరతు పెట్టారు. చ్యవనుడికి అలా పునర్యవ్వనము ప్రసాదించిన తర్వాత తమ ముగ్గురిలో ఒకరిని ఆమె భర్తగా ఎంచుకోవాలని నిబంధన విధించారు. సుకన్య ఈ సంగతంతా తన భర్త చ్యవనుడికి విన్నవించింది. అశ్విని దేవతలు చేసిన ప్రతిపాదనకు ఆయన వెంటనే సమ్మతించాడు. అప్పుడు అశ్విని దేవతలు చ్యవనుణ్ణి తీసుకొని వెళ్ళి తమతో పాటు నదీ జలాల్లో ముంచి పైకి లేపారు. నీళ్ళలో నుంచి లేచి బయటకు వస్తున్నప్పుడు ఒక విచిత్రం జరిగింది. చ్యవనుడికి మళ్ళీ యవ్వనము, నేత్రదృష్టి రావడంతో పాటు ఇద్దరు అశ్విని దేవతలు కూడా ముమ్మూర్తుల్లా చ్యవనుడి లాంటి రూపంతోనే బయటకు వచ్చారు. అలా ముగ్గురు ఒకే విధంగా యువ చ్యవనుడి రూపంలోనే ఉండటం సుకన్యకు తికమక పెట్టింది. వారిలో ఒకరిని భర్తగా ఎంచుకోవలసి రావడము క్లిష్టమైన సమస్యగా మారింది. అయితే పరమసాధ్వి సౌశీల్యవతి అయిన సుకన్య తన పాతివ్రత్య మహిమతో అసలైన చ్యవనుడు ఎవరో కనిపెట్టగలిగింది. నేరుగా తన అసలు భర్త వద్దకు వెళ్ళి ఆయన పాదాలకు నమస్కరించింది. సుకన్య పాతివ్రత్యాన్ని పరీక్షించిన అశ్విని దేవతలు ఆమె పతిభక్తిని కొనియాడారు. చ్యవన మహర్షిని సుకన్యను ఆశీర్వదించి అంతర్ధానమయ్యారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు భారత నారి లోకంలో ఆదర్శప్రాయురాలైన ప్రతివ్రత శిరోమణిగా సుకన్య కథ చరిత్రలో చిరస్థాయిగా నిలిచింది. జై శ్రీరామకృష్ణ.